కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు మోస్తున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులో ఉన్నప్పుడు,
అమ్మాయిగా నేను కడుపులో ఉన్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులో ఉన్నప్పుడు,
కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు ఉమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టు ఇచ్చిన సోములే సొమ్మసిల్లునమ్మ.
సచ్చిన సోములే సొమ్మసిల్లునమ్మ, సచ్చిన సోములే సొమ్మసిల్లునమ్మ.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున. ఎన్ని జన్మలున్న కోట్లు కులములు అమ్మ ప్రేమను రాసిన అడుగున. పొద్దు పొద్దున లేచి నీ నామములు తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
పచ్చి బాలింతై చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు పుచ్చుకొని అమ్మ దుక్కి ఏర్చిన కొద్ది బిడ్డలో పిండేసి సాకిరిలో అమ్మోలు సబ్బోలే అరుగును.
సాకిరిలో అమ్మోలే సబ్బోలే గడుగును, సాకిరిలో అమ్మోలే సబ్బోలే గడుగును.
చిన్న నోటగమ్మ అమ్మని అంటే గావురంగానే మారము చేస్తే గావురంగా అమ్మ సింపను తీసి ముద్దాడి సంకల ఎత్తుకుంటది.
ముద్దాడి సంకన ఎత్తుకుంటది, ముద్దాడి సంకన ఎత్తుకుంటది.
ఈ రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ తండోలే కాపలగుంటది. సందమామను చూసి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకో పెడతారు అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు మాసాలు నిండుతున్నప్పుడు అమ్మ ఇక నేను కడుపులో ఉన్నప్పుడు,
అమ్మాయిగా నేను కడుపులో ఉన్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులో ఉన్నప్పుడు,
కత్తి మీద సాము చేసినట్టుగా కుండంత నొప్పులు ఉమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి ఇచ్చిన సోములే సొమ్మసిల్లునమ్మ.
సచ్చిన సోములే సొమ్మసిల్లునమ్మ, సచ్చిన సోములే సొమ్మసిల్లునమ్మ.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున. ఎన్ని జన్మలున్న కవులు కులములు అమ్మ ప్రేమను రాసిన అడుగున. పొద్దు పొద్దున లేచి నీ నామములు తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా.
వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
బాలింతై చాలు పిండుతూ ఒళ్ళు నొప్పులు కూర్చుకొని అమ్మ తుక్కి ఏరిన కొద్ది బుగ్గాలు పిండేసి సాకిరిలో అమ్మోలు సబ్బోలే అరుగును.
సాకిరిలో అమ్మోలే సబ్బోలే గడుగును, సాకిరిలో అమ్మోలే సబ్బోలే గడుగును.
చిన్న నోట అమ్మ అమ్మని అంటే గావురంగానే మారము చేస్తే గావురంగా అమ్మ సంపను గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటది.
ముద్దాడి సంకన ఎత్తుకుంటది, ముద్దాడి సంకన ఎత్తుకుంటది.
రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ కంటోలే కావాలకుంటది. సందమామను చూసి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకో పెడతారు అమ్మా.
అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
చేతులెత్తి మొక్కుతున్నా అయ్యప్ప బాధతో మొరపెట్టుకున్నా, కంటి నిండా దుఃఖమున్నా గాని స్వామి మనసారా మొక్కుతున్నా.
చేతులెత్తి మొక్కుతున్నా అయ్యప్ప బాధతో మొరపెట్టుకున్నా, కంటి నిండా దుఃఖమున్నా గాని స్వామి మనసారా మొక్కుతున్నా.
చేతులెత్తి మొక్కుతున్నా అయ్యప్ప బాధతో మొరపెట్టుకున్నా, కంటి నిండా దుఃఖమున్నా గాని స్వామి మనసారా మొక్కుతున్నా.
చేతులెత్తి మొక్కుతున్నా అయ్యప్ప బాధతో మొరపెట్టుకున్నా, కంటి నిండా దుఃఖమున్నా గాని స్వామి మనసారా మొక్కుతున్నా.
నిన్ను నమ్మి ఇంట నిలుపుకున్న స్వామి బాధలన్నీ నీకు చెప్పుకున్నా, దిక్కులేక స్వామి మాల వేసుకొని నిన్ను చూడని కొండకొస్తున్నా, శరణమంటూ వేడుతున్నా అయ్యప్ప శరణు ఘోష చెప్పుతున్నా, నీకన్నా నాకింకా దిక్కెవ్వరూ లేరు గుండెల్లో గుడి కట్టుకున్నా.
చేతులెత్తి మొక్కుతున్నా అయ్యప్ప బాధతో మొరపెట్టుకున్నా, కంటి నిండా దుఃఖమున్నా గాని స్వామి మనసారా మొక్కుతున్నా.
ఇంతమందిలో ఉన్న ఒంటరి వాడినై ఏ తప్పు లేకున్నా తలదించినా నమ్మినోళ్ళకి నేను శత్రువయ్యాను, నేనేమి సెత్తును అయ్యప్ప. మనసు నిండా చెప్పలేని బాధయ్యా, దిక్కులేని వాడనైతినయ్యా.
మనసు నిండా చెప్పలేని బాధయ్యా, దిక్కులేని వాడనైతినయ్యా.
నా మనసు నిండా చెప్పలేని బాధయ్యా, దిక్కులేని వాడనైతినయ్యా.
మనసు నిండా చెప్పలేని బాధయ్యా, దిక్కులేని వాడనైతినయ్యా.
కన్నీళ్లతో నీ కాళ్ళు గడుగుతాను, కరుణించి కాపాడి దరికి. నల్ల బట్టలు తులసి మాల వేసుకొని నిష్టగా నీ దీక్షనే చేసిన దినమంతా నీ ధ్యాసలో గడుపుకుంటూ ఆనందపడుతున్నా అయ్యప్ప. కనుల నిండా నీ రూపు నింపుకొని నిన్ను నమ్మి నీ భక్తుడనయ్యాను. బాధలన్నీ మరిచి భక్తితోని నేను దిక్కుకున్నా అనుకున్న వాళ్ళే చూసి నవ్వుతుంటే చేసేదేమీ లేక ఏడుస్తున్నా.
అమ్మా సరస్వతి, మా తల్లి సరస్వతి,
హంసవాహన దేవి అమ్మా సరస్వతి,
హంసవాహన దేవి అమ్మా సరస్వతి.
వీణావాహిని పుస్తకధారిణి అమ్మా సరస్వతి,
వీణావాహిని పుస్తకధారిణి అమ్మ సరస్వతి.
వీణావాహిని పుస్తకధారిణి అమ్మ సరస్వతి.
వీణావాహిని పుస్తకధారిణి అమ్మ సరస్వతి.
విజయములను నొసగేవో తల్లి సరస్వతి.
ఈ విజయములను ఒసగేవో తల్లి సరస్వతి.
మా విజయములను నొసగేటి తల్లి సరస్వతి.
మా విజయములను నొసగేటి తల్లి సరస్వతి.
అయ్యమ్మ మాయమ్మ అరే అమ్మ సరస్వతి, మా తల్లి సరస్వతి.
అమ్మ సరస్వతి.
హంసవాహన దేవి అమ్మ సరస్వతి.
హంసవాహన దేవి అమ్మ సరస్వతి.
నాదబిందు కళారూపిణి అమ్మ సరస్వతి.
నాదబిందు కళారూపిణి అమ్మ సరస్వతి.
నాదబిందు కళారూపిణి అమ్మ సరస్వతి.
నాదబిందు కళారూపిణి అమ్మ సరస్వతి.
వాసరలో వెలిసినావే తల్లి సరస్వతి.
వాసరలో వెలసినావే తల్లి సరస్వతి.
నీ వాసరలో వెలిసినావే తల్లి సరస్వతి.
నీ వాసరలో వెలసినావే తల్లి సరస్వతి.
అయ్యమ్మ మాయమ్మ అరే అమ్మ సరస్వతి, మా తల్లి సరస్వతి.
అమ్మ సరస్వతి మా తల్లి సరస్వతి.
అరే అమ్మ సరస్వతి, మా తల్లి సరస్వతి.
అమ్మ సరస్వతి మా తల్లి సరస్వతి.
హంసవాహన దేవి అమ్మ సరస్వతి.
హంసవాహన దేవి అమ్మ సరస్వతి.
నాదగాన వినోదిని అమ్మ సరస్వతి.
నాదగాన వినోదిని అమ్మ సరస్వతి.
నాదగాన వినోదిని అమ్మ సరస్వతి.
నాదగాన వినోదిని అమ్మ సరస్వతి.
మా వందనాలు అందుకొనవే తల్లి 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 సరస్వతి.
అయ్యమ్మ మాయమ్మ అరే అమ్మ సరస్వతి, మా తల్లి సరస్వతి.
అమ్మ సరస్వతి మా తల్లి సరస్వతి.
అరే అమ్మ సరస్వతి, మా తల్లి సరస్వతి.
అమ్మ సరస్వతి మా తల్లి సరస్వతి.
హంసవాహన దేవి అమ్మ సరస్వతి.
హంసవాహన దేవి అమ్మ సరస్వతి.
నీ నాలుకపై నటనమాడే తల్లి సరస్వతి.
నాలుకపై నటన మాడే తల్లి సరస్వతి.
నాడి అందు నటనమాడే తల్లి సరస్వతి.
నా నాడి యందు నటన మాడే తల్లి సరస్వతి.
అయ్యమ్మ మాయమ్మ హరియమ్మ సరస్వతి, మా తల్లి సరస్వతి.
అమ్మ సరస్వతి మా తల్లి సరస్వతి.
అరే అమ్మ సరస్వతి ఎంత సరస్వతి.
నీవే అమ్మా సరస్వతి, జగదాయే సరస్వతి.
बोल जगदम्बे माता की।
జై.
నాథ సింధూర వర్ణ కరుణ సాగర కరివదాన లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత.
మన గురువు మన తల్లిదండ్రులు. మొదటి గురువు మన తల్లిదండ్రులు, మన పేరెంట్స్, ప్రత్యక్ష దైవాలు. మీరంతా దేవుణ్ణి చూసిర్రా? చూసిర్రా? అమ్మ మీరే గ్రేటు. చెప్తారా ఎట్లుంటారో దేవుడు? కనిపిస్తాడో కనిపించడో నాకు తెలియదు, కానీ మన ప్రత్యక్ష దైవాలు మన అమ్మ, మన నాన్న. ఎప్పుడు కూడా మన అమ్మా నాన్నలకు ఎదురు మాట్లాడద్దు, వాళ్ళ మనసు నొప్పించే పనులు అసలే చేయొద్దు. అమ్మ మనసు కానీ నాన్న మనసు కానీ బాధ పెట్టద్దు. ఎప్పుడు వాళ్ళ ఆశీర్వాదం మన పైన ఎప్పుడు ఉండాలి. కాబట్టి అన్ని దైవాలతో సమానంగా అంతకంటే ఎక్కువగా మన తల్లిదండ్రులు కాబట్టి తల్లిదండ్రులు గౌరవించుకోవాల్సిన అవసరత మనందరిపై ఉంది. ఇప్పుడు మనకు అమ్మ గురించి మంచి పాటను మన రవితేజ రెడ్డి అన్న వినిపిస్తాడు. మంచిగా వినాల. మంచిగుందా ప్రోగ్రాం? బాగుందా? మరిగా పాట అయిపోగానే క్లాస్ కొట్టాలని చెప్పిన, మీరు కొట్టకపోతే మేము చెప్పాల్సి వస్తుంది. సరేనా? ఒకసారి గట్టిగా చప్పట్లు.
పాట అనాలనిపిస్తే అంటే వస్తే పాడొచ్చు, పాడుతూ చప్పట్లు కొట్టచ్చు, సరేనా? ఎందుకంటే మీరు కోఆపరేషన్ చేస్తే ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. మీ కోఆపరేషన్ ఇంపార్టెంట్. సరే, thank you, thank you. నా పిల్లలు నాకు పేరు తేవాలని ఆలోచిస్తారు. నా పిల్లలు మరి ఏడా ఇబ్బంది పడుతున్నారు అని ఆలోచిస్తారు. నా పిల్లలకు ఏం సమస్యలు ఉన్నాయని ఆలోచిస్తారు. మరి మీరు చదువుతున్నారా? మంచిగా చదువుతున్నారా? మీరు అన్యాయం చేసిరనుకో, మొదలు అన్యాయం చేయాల్సింది మీ తల్లిదండ్రులకే. తల్లిదండ్రుల తర్వాత గురువులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు గట్టిగా చదవాలా, మంచిగా చదవాలా, అర్థం చేసుకోవాలా, బట్టి పట్టడం కాదు. సబ్జెక్టును అర్థం చేసుకుంటే ఎప్పుడైనా నిద్రలో నుంచి లేపి ఒక క్వశ్చన్ అడిగినా కూడా ఆయి ఊరులకు అవే అచ్చులు పరమైన సంధి నిత్యమగును అని చెప్పచ్చు. లేకపోతే అత్వసంధి తెలుగుకు పోతే. కాబట్టి ఈ ఊర్లకు అవే అచ్చులు పరమైనతో ఇత్వ సంధి. ఎట్లా మరి 20 సంవత్సరాలు అయింది నేను 10వ తరగతి చదువుకోను. ఇప్పుడు ఎట్లా చెప్పినాము అంటే మనం నేర్చుకోవాలి, అన్వయించుకోవాలి, సరేనా? బట్టి పట్టద్దు సబ్జెక్ట్ను. ఒకసారి గట్టిగా చెప్పట్లు చేస్తారా మీరు మరి పేరు తల్లిదండ్రులకు? సరే, అమ్మ గురించి ఇప్పుడు బాధ్యతలను మోసే తండ్రి గురించి, నాన్న గురించి ఇందాం, సరేనా? ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా నాన్న చెప్పుకోడు, బాధపడడు. ఆయన బాధ మనము తట్టుకోలేం. ఆయన బాధ మనల్ని వ్యక్తపరచాడు ఎప్పుడు నాన్న. అరే కొడుకా, అరే బిడ్డ, నాకు ప్రాబ్లం ఉంది, నాకు బాధ ఉందని ఎప్పుడు పిల్లలకు తల్లిదండ్రులు చెప్పుకోరు. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. నాన్న గొప్పతనం కూడా సమాజంలో చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. సరే, నాన్న గురించి మంచి పాటను విందాం, సరేనా? తప్పుడు లేదు మీరు. నా సేవ ఒకటి ఎద్యము, ఒకటి మద్యము, నేనేమో గద్యము. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలా.
చూడు చూడు దుర్గమ్మ చూడు భక్తులను
నడుమా బాబాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా బాబాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు.
నిమ్మకాయ దండలు గుగ్గిలము పొగలు, నిమ్మకాయ దండలు గుగ్గిలము పొగలు, గులాలు వేసి చక్కాని పూజలు చూడు చూడు చూడు
నిలువెత్తులేయంగా గుప్పునలేవంగా, నిలువెత్తులేయంగా గుప్పునలేవంగా. చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు.
బంగారు పిండేళ్ళ అమ్మ భవానికి బంగారు పిండేళ్ళ అమ్మ భవానికి చల్లాటి నీళ్ళని సంబారపడుతుంది చూడు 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 చూడు
గంగ నీళ్ళు తెచ్చి అభిషేకం చేయంగా, గంగ నీళ్ళు తెచ్చి అభిషేకం చేయంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు.
భక్తులంతా కూడి ఆటలాడి అమ్మవారు, భక్తులంతా కూడి ఆటలాడి అమ్మవారు పింట కింద వచ్చి కాలు మొక్కుతున్నారు.
భజనలు చేయంగా, పాటలు పాడంగా, భజనలు చేయంగా, పాటలు పాడంగా. చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు.
అమ్మ పదాలకు ఆడపడుచులంతా, అమ్మ పదాలకు ఆడపడుచులంతా ఆరతులి బంగారు ఆనందపడుతుంది చూడు చూడు చూడు.
పారాణి ఊయంగా, హారతులివ్వంగా, పారాణి ఊయంగా, హారతులివ్వంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ బాబాని చూడు.
గంటా దీపాలు యాపాకొమ్మలు, గంటా దీపాలు యాపాకొమ్మలు
నూటొక్క పొద్దులు ధూపాదీపాలు, నూటొక్క పొద్దులు
बोल दुर्गा माता की
జై. కళాభారతి మాతా కీ సరస్వతి మాతా కీ.
జై.